Superstar maheshbabu మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో రానున్న చిత్రం గుంటూరు కారం. హారిక అండ్ హాసిని బ్యానర్ పై ఎస్ రాధాకృష్ణ నిర్మించిన మూవీలో maheshbabu మాస్ హీరోగా కనిపించనున్నారు. ఎన్నో వాయిదాల పడ్డ ఈ మూవీ ఎటకేలకు సంక్రాంతి కానుకగా రిలీజ్ కానుంది. అభిమానులు ఎంతగానో ఎదురుచూసిన ఈ మూవీ ట్రైలర్ను మేకర్స్ ఆదివారం రాత్రి విడుదల చేశారు. ఈ ట్రైలర్ చూస్తే మాస్ హీరోగా ఇంతవరకు కూడా maheshbabu చేసిన సినిమాలు ఒక లెక్క, ఈ సినిమా ఒక లెక్క అన్నట్టుగా త్రివిక్రమ్ ఈ సినిమాలో ఆయన్ను చూపించారు. maheshbabu పాత్రను ఎలా డిజైన్ చేశారనేది ఈ ట్రైలర్ చూస్తే అర్థమైపోతుంది. మహేష్ సింపుల్ డైలాగ్స్, ఆట చూస్తావా అనే ఆయన మేనరిజం, పండు మిరపకాయలు ఆరబోసిన ప్లేస్ లో జరిగే ఫైట్ హైలైట్ గా కనిపిస్తున్నాయి. ఇక శ్రీలీలను చూస్తూ ఆయన చెప్పే డైలాగ్స్ ఆకట్టుకుంటున్నాయి. మొత్తం మీద ఈ ట్రైలర్ తో ఈ సినిమాపై మరింతగా అంచనాలు పెంచాలనే టీం ప్రయత్నం ఫలించేలా కనిపిస్తుంది. యాక్షన్, రొమాన్స్, సెంటిమెంట్ తో గుంటూరు కారం సినిమా పక్కా కమర్షియల్ చిత్రంలా కనిపిస్తుందని ఫ్యాన్స్ అంటున్నారు. మహేష్ అభిమానులకు ఈ చిత్రం జాతరలానే ఉంటుందా అనే అంచనాలు కూడా రెట్టింపయ్యాయని నెటిజన్లు చెబుతున్నారు. ఈ ట్రైలర్ చూస్తే ఇది పక్కా పండుగ సినిమా అనిపిస్తుందని కామెంట్లు పెడుతున్నారు. ఇదంతా బాగానే ఉన్న మహేష్ ఫ్యాన్స్ లో ఓ వర్గం అభిమానులకు ట్రైలర్ నచ్చలేదట. నెట్టింట ట్రైలర్ పట్ల మేకర్స్ కు కంప్లైంట్ చేస్తున్నారు. ట్రైలర్ బ్యాక్ గ్రౌండ్ స్కోర్ తో పాటు మిక్సింగ్ బాలేదని అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. మహేష్ చెప్పిన కొన్ని డైలాగులు క్లారిటీగా అర్థం కావడం లేదని చెబుతున్నారు. మూవీ రీ రికార్డింగ్ పై తమన్ మరింత ఇంట్రెస్ట్ చూపించాలని సూచిస్తున్నారు. గుంటూరు కారం చిత్రంలో మహేష్ సరసన యంగ్ హీరోయిన్లు శ్రీలీల, మీనాక్షి చౌదరి సందడి చేయనున్నారు. జగపతి బాబు, ప్రకాష్ రాజ్, వెన్నెల కిషోర్, ఈశ్వరీరావు, రమ్యకృష్ణ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. సంక్రాంతి కానుకగా ఈ నెల 12వ తేదీన ఈ సినిమాను భారీ స్థాయిలో విడుదల కానుంది.